తెలంగాణలో ఉన్నటువంటి రూలింగ్ పార్టీ కార్యకర్తల నాయకులు మార్చుకోవాలి.
మీరు అవునన్నా కాదన్నా మీకు ముందున్న సవాల్ ఇప్పుడు బీజేపీలో ఒక రెండు గ్రూపులు. మీరు అవునంటారా ఎలాగూ కాదని అంటారు, కానీ మేమైతే బయట ఉన్న టాక్ చెప్తున్నాను. ఈటెల రాజేందర్ ఒక వర్గం, బండి సంజయ్ ఒక వర్గంగా ప్రచారం ఉంది. ఒకటి బండి సంజయ్ హిందుత్వ అంటారు, ఈటెల రాజేందర్ మరి హిందుత్వ కాదు, ఆయన క్లియర్గా నా ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, మరి హిందుత్వ నినాదం కాదు అభివృద్ధి మా నినాదం అంటారు. అంటే అభివృద్ధి వర్సెస్ హిందుత్వ అనుకోండి ఒక రకంగా. బండి సంజయ్ని దింపడంలో ఈటెల రాజేందర్ పాత్ర ఉందని ఇట్లా రకరకాలుగా మీ పార్టీలో గ్రూపులు అయితే ఉన్నాయి. అవి దారికి తెచ్చే ప్రయత్నం ఏమైనా ప్రారంభించారా? వస్తాయా లేవా? గ్రూపులే లేవా?
ఒకటి మాది హిందుత్వ అనేది ఇది నినాదం కాదు, మా రక్తం, మా నరాల్లోనే హిందుత్వం అనేది మతం కాదు. సుప్రీంకోర్టు చెప్పింది.
అవును,
సుప్రీంకోర్టు రూలింగ్ ప్రకారం Hindutva is way of life and way of your culture. అది రామాజోషి గారు ఆరోగ్యశ్రీ కేసు, మన Manohar Joshi versus state of Union of India and state of Maharashtra, ఈ కోర్టు దాంట్లో సుప్రీంకోర్టు క్లియర్ చెప్పింది, Hindutva is not a religious word, జీవన విధానం.
జీవన విధానం, జీవన విధానం అది.
సో మా జీవన విధానం ఏదైతుందో భారతీయ సంస్కృతి అనుగుణంగా ఈ హిందుత్వ అనే పదం మేము తీసుకోపోతాం. రెండోది, మతం అనేది మేము ఎప్పుడు కూడా రాజకీయాల్లో వాడం. మా మీద అవతల వాళ్ళ రుద్దితే మేము దానికి ఆన్సర్ ఇస్తాం, కానీ మేము ఎప్పుడు కూడా మతాన్ని ఆధారంగా తీసుకోలేము. ఎందుకంటే మేము ఫస్ట్లో ఈ ఎలక్షన్స్లో పోయింది బిజిలీ సడక్ పానీ, తర్వాత మేము పోయింది వికసిత్ భారత్. మీకు గుర్తున్న అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉన్నప్పుడు షైనింగ్ ఇండియా ఇవన్నీ పెట్టినాం మనం.
షైనింగ్ ఇండియా. అవును అవును
అంటే అవన్నీ అవర్ ఐడియా వాజ్ డెవలప్మెంట్.
అవును,
ఈరోజు కూడా మనం వికసిత్ భారత్ ఎందుకంటున్నాం? Development.
Development aspect.
So development is only the ideology of BJP in election. మేము మతం పేరు మీద మాట్లాడే వాళ్ళు మమ్మల్ని ఇరికించడానికి కొన్ని పదాలు తీస్తారు, కొన్ని అంశాలు తీస్తారు, దాంట్లో మేము మాట్లాడుతాం, ఆన్సర్ ఇస్తాం మేము. అంతేగాని రిలీజియస్ బేస్డ్ పాలిటిక్స్కి మేము వ్యతిరేకం. భారతదేశము మీరు సెక్యులర్ ఏదో ఏమైనా పెట్టగానే సెక్యులర్ కాదు, by Hindu by nature India is secular. మనం ఇజ్రాయెల్ నుంచి జ్యూస్ వస్తే మనం తీసుకున్నాం, మనం ఇరాన్ నుంచి పర్షియన్స్ వస్తే మనం తీసుకున్నాం, ఎన్నో దేశాల నుంచి మన దేశంలో సరదా కోసం మనం తీసుకున్నాం మనం.
అవును.
సో మన దేశంలో ఏంటంటే we have the temperament of assimilating every one. India itself is secular country, India is democratic country. ఇటువంటి దేశంలో మీరు ఈ బీజేపీ ఎప్పుడు కూడా రెండు విధానాలు చేయదు. రెండోది, ఇద్దరు వ్యక్తుల గురించి మీరు చెప్పారు. ఇద్దరు వ్యక్తుల ఒక విధానం ఏదున్నా సరే ఒక ఆలోచన ఒకటే పార్టీ మనం ముందుకు పోవాలి. ఒకరు చెప్పే విధానం ఒకటి ఉంటుంది, ఇంకోటి ఇంకో చెప్పే విధానం ఉంటుంది. ఈరోజు ఈటల రాజేందర్ గారు కూడా అలా సంజయ్ గారు కూడా కలిసి పనిచేసేటటువంటి రోజులు మేము చూసినాము, చూస్తున్నాము. అయితే ప్రచార ప్రసార సాధనాల్లో ఇద్దరి మధ్యన విభేదాలు ఉన్నాయని చెప్తున్నారు, కానీ నాకు తెలిసినంత వరకు ఇద్దరి మధ్యన విభేదాలు లేవు. ఇద్దరు పార్టీ కార్యకర్తలు అయితే ఒకటి ఉంటుంది దీంట్లో. కొన్ని స్థానికంగా కొంత పత్రికా విలేకరులు, కొన్ని యూట్యూబ్ ఛానల్స్, లేక కొన్ని ఏదో క్వశ్చన్ అడిగినప్పుడు ఏదంటే దానికి మిస్ రిప్రజెంటేషన్ అయి ఉండొచ్చు, మిస్ కోట్ అయి ఉండొచ్చు, దాన్ని మిస్ ఇంటర్ప్రిటేషన్ అయి ఉండొచ్చు, ఇవన్నీ. కానీ మా పార్టీలో ఎవ్వరి కూడా మనస్పర్ధలు లేవండి, అందరు కలిసి మెలిసి పోతా ఉన్నాం. మేము ఈరోజు మేము చెప్పారు మార్చారు గీర్చారు, కాల పరిమితం తర్వాత ఇప్పుడు నన్ను కూడా 3 years కానీ నన్ను మారుస్తారు ఎవరు వచ్చే తర్వాత.
అవును, 3 years తర్వాత మార్చాల్సింది.
ఎస్ కిషన్ రెడ్డి గారి టైంలో మాకు 8 ఎంపీలు వచ్చారు, 7 ఎమ్మెల్యేలు వచ్చారు. బండి సంజయ్ గారి టైంలో మాకు 48 మంది కార్పొరేట్లు వచ్చారు, మేము 2 బై ఎలక్షన్ గెలిచినాం.
అవును,
Every leader has some contribution. కాబట్టి అందరం కలిసి పనిచేస్తున్నటువంటి ఆలోచన మా అందరి గురించి కనబడుతుంది. గ్రూప్స్ మా దగ్గర లేవు, వర్గాలు లేవు, మా దగ్గర మల్టీ పవర్ సెంటర్స్ పర్సన్స్ లేరు. Only party is the power centre. నేను రామచంద్రరావు ప్రెసిడెంట్ అయితే Ramachandrarao is power centre in the party కాదు, నేను I'm only a party worker.
కాదు,
కలిసి పనిచేయాలి అనేటువంటి ఆలోచనే అందరిలో ఉన్నది. ఒకవేళ ఎక్కడన్నా కొద్దిగా అటు ఇటు చిన్న చిన్న మా మనిషి అన్న తర్వాత ఆ ఆలోచన ఆఫ్టర్ ఆల్ హ్యూమన్ బీయింగ్స్ కొద్దిగా, కానీ ఆ భేద అభిప్రాయాలు కూడా కేవలం విధానాల మీద ఉంటుంది కానీ వ్యక్తిగతంగా.
ఉంటాయి ఖచ్చితంగా పొరపాట్లు. రామచంద్రరావు గారు, మీతో ప్రధానంగా చివరి వరకు అధ్యక్ష రేస్లో పోటీ పడ్డది ఈటల రాజేందర్, మిగిలిన చాలా పేర్లున్నా ఈవెన్ ఆయన మీ నామినేషన్ కార్యక్రమానికి కూడా ఈటల రాజేందర్ రాలేదు, దాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు రాలేదు అనే మాట తప్పది. చాలామంది అందరూ వచ్చారు, సమయం కొంతమంది ఎటు, కొంతమంది ముందు, కొంతమంది తర్వాత. ఆ రోజు ఈ రకంగా ధారణా ఉండే, జవహర్ నగర్లో ధారణా ఉండే, అది పబ్లిక్ ఇష్యూ, అది చేస్తారు చాలామంది.
ఇక్కడే ఉన్నారు, అదే ఇక్కడే ఉన్నారు. అవును.
ఇప్పుడు నేను అరవింద్ గారు వారు నాతో ఫోన్లో మాట్లాడి నాకు అర్జెంటుగా పోయేది ఉంది, అందరు నాతో మాట్లాడారు. నేను ఛార్జ్ తీసుకున్నప్పుడు కూడా అందరూ వచ్చారు, కొంతమంది లేట్ వచ్చారు. దానికి టైమింగ్ అనేది కాకుండా అటు మహేశ్వర రెడ్డి గారు వచ్చారు.
ఓకే. ఈటల రాజేందర్లో ఏం అసంతృప్తి అయితే ఏం లేదంటారా? మాట్లాడారా మీరు?
ఇప్పుడు ఈటల రాజేందర్ నేను ఇంతకుముందు కూడా సార్ మాట్లాడడమేంది సార్, ఆయన అన్న సామన్న గారు, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ కొడుకు వికాసు, వీళ్ళందరూ మా ఇంట్లో ఉంటారండి ఎవ్రీడే.
తర్వాత మాట్లాడారా మీరు?